ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో మూడు శుభవార్తలు రాబోతున్నాయి. తులారాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. తులారాశి వారికి గతంలో వీరు ఎన్నో కష్టాలను, బాధలను, అవమానాలను తట్టుకున్నారు. ఈ సమయంలో తులారాశి వారికి గ్రహాల మార్పు వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు తొలగిపోయి అదృష్టం కలిసి రాబోతుంది. ఈ సమయంలో మీకు గురువు, శుక్రుడు అనుకూలంగా ఉండటం వల్ల మీ జీవితంలో అతిపెద్ద మార్పులు జరగబోతున్నాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. కాలం కూడా మీకు అనుకూలంగా ఉండబోతుంది. మీ యొక్క ప్రయత్నాలు ఈ సమయంలో ఫలించబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం. ఓంకార జ్యోతిష్యాలయం అన్ని రకముల సమస్యలకు స్వయంగా ఫోన్ ద్వారానే సంప్రదించండి. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మనశ్శాంతి, భార్యాభర్తల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కారం చెప్పబడును. గురూజీ యొక్క phone number seven double nine three four double two double eight six. విద్య, ఉద్యోగం, సంతానలేమి, కోర్టు సమస్యలు, నరఘోష, నరదోషం, శత్రుపీడ, వ్యవసాయ ఫలితాలు, ప్రేమ, పెళ్లి మొదలగు అన్ని సమస్యలకు శక్తి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం లభిస్తుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. ఇక తులారాశి అనేది రాశి చక్రంలోనే ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. తులారాశి వారికి మాత్రం సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో గురువు శుక్రుడు చాలా అనుకూలంగా ఉన్నాడు. ఈ సమయంలో గ్రహ ప్రభావం మీపై ఎక్కువగా ఉండబోతుంది. కాలం కూడా మీకు అనుకూలంగా ఉండబోతుంది. గతంలో పడిన ఇబ్బందులు, కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మీరు నమ్మినా నమ్మకపోయినా మీ జీవితంలో ఈ సమయంలో కొన్ని మార్పులు అయితే జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ సమయంలో మీరు శ్రమ పడినట్టు అయితే మీ శ్రమకు రెట్టింపు ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుతారు. ఈ సమయంలో మీకు ఆత్మవిశ్వాసం కూడా పెరగబోతుంది. మీ యొక్క ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. మీ శ్రమకు ఈ సమయంలో గుర్తింపు కూడా లభించబోతుంది. తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే తులారాశిలో జన్మించిన వారు ముఖ్యంగా వీరికి పట్టుదల అయితే ఎక్కువగా ఉంటుంది.
జీవితంలో ఏదైనా సాధించాలన్న గొప్ప సంకల్పం వీరికి ఉంటుంది. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ తులారాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ కలిగి ఉంటారు. అందరినీ కలుపుకునే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. తులారాశిలో జన్మించిన వారు చాలా అంటే చాలా అందంగా ఉంటారు. అందరినీ కలుపుకునే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కూడా ఎక్కువగా ఉంటుంది. తులారాశిలో జన్మించిన వారు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. అంటే మధ్యవర్తిత్వానికి వీరు ఎప్పుడూ ముందుంటారు. ఈ రాశి వారు కష్టపడాలి, డబ్బు బాగా సంపాదించాలని నిరంతరం అనుకుంటూ ఉంటారు. అలాగే ఈ తులారాశి వారికి ధైర్యం, పట్టుదల అయితే అధికంగా ఉంటుంది. వీరు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. దానివల్ల వీరికి శత్రువులు అయితే అధికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. కొంతమంది వ్యక్తులు అయితే వీరి నుండి దూరమైపోతూ ఉంటారు. ఈ రాశివారు చాలా నిజాయితీ పరులు. ఎంత పెద్దవారి దగ్గర కూడా అస్సలు తగ్గరు. వీరికి స్నేహితులు అయితే ఎక్కువ సంఖ్యలో ఉంటారని చెప్పుకోవచ్చు. వీరికి ఒక పని నచ్చితే మాత్రమే చేస్తారు, ఒక పని నచ్చకపోతే అస్సలు చేయరని చెప్పుకోవచ్చు. వీరు నమ్మిన వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. ఈ రాశి వారు సున్నితమైన మనస్సును కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయటానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారు చాలా నమ్మకస్తులు. ఒక్కసారి ఎవరికైనా మాట ఇస్తే ప్రాణం పోయినా ఆ మాటను నిలబెట్టుకుంటారు. వీరి జీవితాన్ని కూడా చాలా బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. వీరు చూడటానికి చాలా ప్రశాంతంగా కనిపిస్తారు. కానీ వీరి జీవితంలో అయితే ఎన్నో కష్టాలు, బాధలు, అవమానాలు అయితే ఎక్కువగా ఎదుర్కొంటూ ఉంటారు. ఈ రాశి వారు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు. వారి వల్ల అయితే వీరు ఎన్నో నష్టాలను, కష్టాలను, బాధలను అయితే జీవితంలో అనుభవిస్తూ ఉంటారు. ఇప్పటి వరకు కూడా వీరికి అలాగే ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారు ముఖ్యంగా దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. అలాగే దైవం యొక్క తోడు కూడా వీరిపై ఎప్పుడూ ఉంటుంది. ఈ రాశి వారికి ఎక్కువగా దైవానుగ్రహం ఉంటుంది. వీరు ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొనే శక్తి అయితే వీరికి ఉంటుంది. అయితే ఈ తులారాశి వారు ముఖ్యంగా మీరు మీ జీవితంలో ఉన్నతమైన ఫలితాలు పొందాలి అంటే ఈ రెండు రోజులు మీకు అద్భుతమైన గోచార ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ సమయంలో మీరు శ్రమ పడినట్లు అయితే ఈ రెండు రోజులు మీకు చక్కటి ఫలితాలు లభిస్తాయి. అదేవిధంగా ఈ సమయంలో కుటుంబ సభ్యుల యొక్క మద్దతు లభిస్తుంది. మీరు మంచి ఫలితాలను పొందాలి అంటే మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోవాలి అంటే మీరు ఈ ఒక్క చిన్న పరిహారాన్ని చేయండి. అయితే నరదృష్టి వల్ల మీ జీవితంలో అయితే ఎన్నో ఆటంకాలను మీరు ఎదుర్కొంటూ ఉంటారు. మీకు నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ పరిహారం చేయండి, మీ జీవితంలో అయితే మంచి ఫలితాలు పొందుతారు. ప్రతి శనివారం రోజున మీరు నవగ్రహాలను పూజించండి. నల్ల నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. తొమ్మిది ప్రదక్షిణాలు చేసుకోండి. అలాగే హనుమాన్ చాలీసా నిత్యం పఠించండి. మీ కష్టాలు బాధలు తొలగిపోయి భగవంతుని అనుగ్రహం మీకు కలుగుతుంది. అదేవిధంగా మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు ఇబ్బందులు తొలగిపోతాయి. అయితే ఈ సమయంలో గ్రహాలు మాత్రం మీకు ఈ సమయంలో అనుకూలంగానే ఉన్నాయి. అదేవిధంగా ఈ సమయంలో మీకు మీలో ఉన్న శక్తి బయటపడుతుంది. ఈ సమయంలో అప్పుల సమస్యలు కొన్ని తీరే అవకాశాలు ఉన్నాయి. ఇంట్లో కూడా డబ్బు పెరిగే అవకాశం ఉంది. పెద్దవాళ్లతో మాట పట్టింపు ఈ రెండు రోజుల్లో రావచ్చు. జాగ్రత్త, కోపాన్ని తగ్గించుకోండి. ఈ సమయంలో ఉద్యోగంలో పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మీకు శ్రమ కూడా అధికంగా ఉంటుంది. వ్యాపారంలో మీకు కొత్త కస్టమర్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ వహించండి. శ్రమ మీకు అధికంగా ఉంటుంది. తలనొప్పి, కడుపు నొప్పి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆదివారం రోజు మీకు ఇంట్లో సంతోషంగా గడుపుతారు. కుటుంబ సభ్యుల యొక్క ప్రేమ మీకు లభిస్తుంది. ఆర్థికంగా మీకు అనుకూలంగా ఉంది. ఈ సమయంలో మీకు మూడు పెద్ద శుభవార్తలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు ఎప్పటి నుంచో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే మీకు ఉద్యోగం కోసం ఒక మంచి శుభవార్త వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే గతంలో ఎవరైనా ఉద్యోగం చేసేవారికి ప్రమోషన్లు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో ప్రేమలో ఉన్నవారు మీరు ఎవరినైనా ప్రేమిస్తే ఆ విషయాన్ని మీరు ప్రేమిస్తున్న వారికి చెప్పినట్లు అయితే మీకు ఈ సమయంలో వారు మీ యొక్క ప్రేమ ప్రేమను అంగీకరించే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఈ సమయంలో మధ్యవర్తి ద్వారా శుభవార్త వినే అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యాపారంలో మెల్లమెల్లగా అభివృద్ధి బాటల్లో నడుస్తుంది. తద్వారా ధనం మీ చేతిలో కూడా నిలుస్తుంది. మీ పర్సనల్ విషయాలు ఎవరితో షేర్ చేయకండి. శత్రువులు మీకు ఎక్కువగా ఉంటారు. జాగ్రత్త. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.